గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం అంతా కూడా ఎలా ఉండబోతోంది?
కన్యా రాశి వారికి కూడా రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయమ్మ. తొమ్మిదవ రాశిలో గురువు, ఆరో రాశిలో శని. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచాలి. మనోబలంతో పనులు మొదలుపెట్టాలి. ఆశయం సిద్ధించే వరకు కృషిని కొనసాగించాలి. ధర్మ మార్గంలో న్యాయబద్ధంగా పనిచేయాలి. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తత అవసరం. స్థిరచిత్తంతో పనిచేయడం ద్వారా కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. మీ పట్టుదల కార్యసిద్ధిని ప్రసాదిస్తుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. విశ్వాసభూయిష్టంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో అందులో విజయం లభిస్తుంది. దృఢ విశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. కాలానుగుణంగా వ్యవహరించండి. ఉద్యోగపరంగా ఒత్తిడి కలగకుండా ఉండాలంటే సకాలంలో చక్కగా శాంతంగా పనులు పూర్తి చేయండి. నిరుత్సాహపరిచే ఆలోచనలు మనసుకు కలగనీయవద్దు. నిరుత్సాహపరిచే ఆలోచనలు మనసుకు రానియవద్దు. నిరంతరం కుటుంబ సభ్యులతో చర్చలు జరపండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. శ్రద్ధగా పనిచేస్తే ఎటువంటి దోషము ఉండదు. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యరీత్యా శ్రద్ధ వహించండి. మంచి జరుగుతుంది.
కన్యా రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యా రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
ఈ వారం ఎటువంటి దానాలు చేస్తే కన్యా రాశి వారికి బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.